హాయ్ అండి.
హాయ్.
అఖండ 2 పోస్ట్ పోన్ అయింది కదా, అసలు ఎందుకని అయిందంటారు ఏంటి?
అవునండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బాధాకరంగా ఉందండి ఈ విషయం మీద. ఎందుకంటే కోట్లాది మంది అభిమానులు వెయిట్ చేస్తారండి ఈ సినిమా కోసం. అభిమానులనే కాదు, చాలామంది వెయిట్ చేస్తారు. ఎందుకంటే ఇది సనాతన ధర్మం కూడా ఉంది. మన బాలయ్య బాబు గారు అసలు అఘోరి గెటప్లో చాలా బాగున్నారు. అసలు ఇలాంటివి మళ్ళీ చూడలేమేమో అన్న ఫీల్ వచ్చేసింది. పెద్ద ఎన్టీ రామారావు గారు చేసిన లుక్స్ లాగా అనిపిస్తున్నాయి మనకి ఇట్లా చూస్తుంటే. అలాంటి సినిమాని మనం మిస్ అవుతున్నాం అంటే చాలా బాధగా ఉంటుందండి. దట్టు ఏంటంటే ఏమన్నా పోనీ వాళ్ళకి వాళ్ళకి పర్సనల్గా ఏమన్నా ఉన్నాయండి, ఒక అమౌంట్ ఇష్యూ అని చెప్పేసి ఏదో చెప్తున్నారు, కోర్టు దాకా వెళ్తున్నాయని చెప్తున్నారు. ఇలాంటి ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళ టీం ఎవరొకరు, బాలయ్య బాబు గారు అవ్వచ్చు, బోయపాటి గారు అవ్వచ్చు, లేకపోతే మన తమన్ గారు అవ్వచ్చు, ఎవరొకరైనా ముందుకొచ్చి ఒక మాట, ఇప్పుడు ఈరోజు అవ్వట్లేదు, మాకు కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే అమౌంట్ ఇష్యూస్ ఉన్నాయి, పర్సనల్ రీజన్స్ ఉన్నాయి, మళ్ళీ తర్వాత వస్తుందని చెప్పేసి ఒక రిలీజ్ చేస్తే బాగుంటుంది.
ఒక వీడియో రిలీజ్ చేస్తే బాగుంటుంది. అవును.
ఎందుకంటే అండి ప్రతి ఒక్కరు కూడా పేపర్లు అవ్వచ్చు, 2-3 బస్తాలు కాదండి, ఒక్కొక్క ఫ్యాను 10 బస్తాలు దాకా పెట్టుకున్నారంట పాపము. మన ఇన్స్టాగ్రామ్లో వదిలేరండి చాలామంది. బంతిపూలు అయినా తెంపుకొని కూర్చున్నారండి. పేపర్లు అంటే పనికొస్తే బంతిపూలు ఎక్కడ పనికొస్తే వాటిని ఎట్లా అమ్ముకోవాలి? బాలయ్య బాబు గారు ఇస్తారా, బోయపాటి గారు ఇస్తారా చెప్పండి? లైక్ ఇట్లా ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయకూడదండి మనం ఎప్పుడు. ఒకవేళ వీళ్ళకి ఇట్లా జరిగింది, నిన్న జరిగింది, ఇచ్చేయమనండి అప్డేట్. లేదు ఇంక ఈరోజు షో పడదు, రేపు షో పడదు అని చెప్పి పిచ్చోలాగా చాలామంది అండి, చాలామంది మీమ్స్ కానీ చాలామంది పెట్టినారు. అర్ధరాత్రులు మొత్తం తెల్లవారుజాములు పాపం వెయిట్ చేస్తారు, టికెట్లు ఏమైనా రిలీజ్ చేస్తారేమో అని చెప్పేసి. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అభిమానులు ఎప్పుడు డిసప్పాయింట్ చేయొద్దు. మీకు పర్సనల్ రీజన్స్ ఎన్నైనా ఉండొచ్చు, కానీ నేను ఏమంటే అభిమానులు డిసప్పాయింట్ చేయొద్దని నేను కోరుకుంటున్నానండి. ఇప్పటికైనా ఎవరొకరు వచ్చి బయటకి ఈరోజు వస్తుందా సినిమా, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఒకటి క్లారిటీ ఇచ్చేయండి, అప్పుడు బాగుంటుంది నా ఫీలింగ్ అండి.
అంటే కొంతమంది ఈరోజు 8 o'clock premier షోలు పడుతున్నాయి అంటున్నారు కదా, దాని గురించి మీకు?
నాకు నమ్మకాలు పోయాయండి, నమ్మకాలు పోయే దొర అంటారు కదా, ఆ టైప్ లాగా. నిన్న 8కి షో అన్నారండి, నిన్న 8కి ప్రీమియర్ షో అన్నారు, ఓకేనా? ప్రీమియర్ షో ఎగిరిపోయింది. పోనీ 8కి టికెట్స్ వదులుతా అన్నారు, టికెట్స్ పోయినాయి. టికెట్స్ బాయే, ప్రీమియర్ బాయే, బాలయ్య బాబు అక్కడ సినిమా బాయే, ఇంకేమొచ్చిద్ది? మా అందరి ఎఫర్ట్స్ బాయే. 2 వారాల నుంచి దొబ్బుతున్నాడు మేము. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో అంటాము, ప్రపంచంలోని పట్టం అంటాము, ఎన్ని చెప్పినామండి మేము.
డైలాగులు కొండల్లో.
చెప్పండి, కొండల్లో తొండలు పట్టుకొని తింటున్నారు అది ఇదని ఎన్ని చెప్పుకొని ఇంత హైప్ లేపేసి మమ్మల్ని ఇంత రిలీజ్ చేసేసి సాంగ్స్ అనక, ట్రైలర్ అనక, డైలాగ్స్ అనక, ఒకటమ్మటి ఒకటి ఇన్ని రిలీజ్ చేసి హైప్ ఏం చేసి సడన్గా మీరు ఆ హైప్ తగ్గట్టు మీరు లేకపోతే, రీచ్ అవ్వకపోతే మాకు ఎలా అనిపిస్తుంది?
అవును.
కరెక్ట్ కాదండి ఇది, నిజం చెప్తున్నాను, అస్సలు కరెక్ట్ కాదు. ఎస్.
ఓకే అండి, thank you. Hi bro, Akhanda 2 postpone అయింది కదా, ఎందుకని అయింది అసలుకి ఏంటి?
Hi. కొన్ని నెట్వర్క్ కారణాలే అన్న, దాన్ని రాజకీయం చేయాలని చూడొద్దు. ఓకేనా, నెట్వర్క్ కారణాల వల్లనే పోస్ట్పోండ్ అయింది. ఈరోజు నైట్కి రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. 8, 7:30 కల్లా సమాచారం వచ్చేసి.
అంటే నిర్మాతలు వేరే థియేటర్స్కి వాటికి కొన్ని కోట్లు అయితే కట్టాలని అందుకని.
ఈ తమిళనాడు వాళ్ళు కొద్దిగా డిమాండ్ చేశారన్న. అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా ఇట్లాగే రాజకీయం చేశారు. సేమ్ ఇప్పుడు కూడా రాజకీయం చేద్దాం చూశారు, కానీ ఏదైనా ఎదుర్కొంటారు బాలయ్య గారు అనుకున్నాం. బాలయ్య గారి దాకా విషయం వెళ్ళలేదు కాబట్టి కొద్దిగా రివర్స్ అయ్యి ఇప్పుడు దాకా అది పోస్ట్ పోయింది. లాస్ట్ మూమెంట్లో బాలయ్య గారికి తెలిసిందని సమాచారం అన్న.
అంటే ఎప్పుడు రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇవాళ నైట్కి అయితే రిలీజ్ అవ్వాలన్న. చాలామంది ఫ్యాన్స్ పరంగా కూడా చాలామంది మాటలు వస్తున్నాయి. అమెరికాలో రిలీజ్ అయింది కాబట్టి మన ఐబొమ్మ ఉన్నట్టయితే బడికి వచ్చేసేది, అది లేకపోవడం వల్ల చాలామంది బాధపడుతున్నారు.
అంటే ఆయన లోటు ఇప్పుడు కనబడుతుంది అంటారా?
కంపల్సరీగా అన్న సామాన్యుడికి కనపడిద్ది అన్న. ముఖ్యంగా మా బాలయ్య బాన్స్ కూడా కనపడింది ఈరోజు. అది బాధ అనేది కనపడుతుంది అన్న, అది చూడలేకపోయాం అని చెప్పేసి. ఎందుకంటే క్వాలిటీ ఉండేది, ఐబొమ్మలో క్వాలిటీ ఉండిద్ది కాబట్టి కనపడేది.
సో ఎలా ఒకవేళ రిలీజ్ అయ్యి, అవును,
కానీ ఈరోజు కనపడింది అన్న బాధ అనేది.
ఒకవేళ రిలీజ్ అయితే ఎట్లా ఉండబోతుంది అంటారు మూవీ?
తాండవమేనన్న, దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. శివ తాండవం ఆడబోతుంది. మా బాలయ్య బాబు గారి 10 రోజుల నుంచి అందరూ కలవరెత్తున్నారు. కొద్దిగా దిష్టి తగిలిందేమో అని ఫీల్ అవుతున్నాం ఫ్యాన్స్ పరంగా.
అవునా?
ఈ రోజు నైట్ ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి అందరం రెడీ అవుతున్నాం అన్న. అది.